సంగారెడ్డి జిల్లా హత్నూర మండల హత్నూర్ గ్రామానికి చెందిన బీద కుటుంబం కంపెనీలో పనిచేసుకునే కార్మికుడు మహమ్మద్ సల్లీలు కూతురు ఆయిషా ఫాతిమా గత ఐదు సంవత్సరాల నుండి రెండుసార్లు సదరన్ క్యాంపు వెళ్లిన ఉపయోగం లేదని, వికలాంగ సర్టిఫికెట్ గురించి డాక్టర్ గారి తప్పు వలన వంద శాతం కాకుండా జీరో వేయడంతో ఐదు సంవత్సరాల నుంచి ఆయేషా ఫాతిమా సర్టిఫికేట్ పొందడం లేదు. ఈ రోజు సంగారెడ్డి కలెక్టర్ గారి ప్రజావాణి కార్యక్రమంలో దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. కలెక్టర్ గారు స్పందిస్తూ స్పెషల్ కేటగిరీలో అమ్మాయికి న్యాయం చేస్తానని హామీనిచ్చారు.
నా పేరు ఎండి ఖలీల్, గ్రామం హత్నూరా. నా పాప పేరు ఐషా ఫాతిమా. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి పెన్షన్ కోసం సదరన్ క్యాంప్లో వెళ్ళాను. సదరన్ క్యాంప్లో వెళ్ళిన తర్వాత డాక్టర్ డిఫాల్ట్ కారణంగా జీరో పర్సంటేజ్ వేసిన అప్పటి నుంచి పెన్షన్ రావడం లేదు. సదరన్ క్యాంప్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ పోయి రెండుసార్లు తిరిగినా ఏం రెస్పాన్స్ కాలేదు. ఈరోజు సంగారెడ్డి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను. క్రాంతి మేడం స్పెషల్గా కేటగిరీలో వేసి చేపిస్తానని హామీ ఇచ్చారు. దయచేసి మా విన్నపం అందరికి తెలుపగలరని, మా పాపకు పెన్షన్ గురించి ఇవ్వగలరని మనవి చేస్తున్నాను.
कोसा गाँव हथनोरा कोसा गांव का नाम बोल,
క్యా
गांव का नाम बोल रहे थे,
గాంవ్ కా
कहाँ का है क्या है नहीं बोलता।
మా గ్రామం హత్నూరా, మండలం హత్నూరా, డిస్టిక్ సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాను.
बोल नाम, नाम बोलते रहा।
ఎండి ఖలీలుల్లా నా పేరు.
కార్మికుడు ఎక్కడ పనిచేస్తారు మీరు?
కార్మికుడు అరవిందో ఫార్మాలో కార్మికునిగా పనిచేస్తాను. మా పాప పెన్షన్ కోసము టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు తిరుగుతున్నా, పెన్షన్ కావడం లేదు. దయ దయచేసి అందరూ మేడం గారి దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ డిస్టిక్ సంగారెడ్డి కలెక్టర్ దగ్గరికి వెళ్ళాము.
మేడం
ఆమె ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది.
చేస్తారని నమ్మకం.
స్పెషల్ కేటగిరీలో చేసి నేను చేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. దయచేసి మేడం దీని గురించి యాక్షన్ తీసుకోగలరని మనం.
Marble. Marble.